జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో 51, 52 శ్లోక నామ అర్థాలు తెలుసుకుందాం. ఇవి రెండు కూడా హస్త నక్షత్రానికి చెందినవి. ముందుగా 51వ శ్లోక నామార్థాలు. ధర్మగుప్ అంటే ధర్మాన్ని రక్షించువాడు. ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి తాను ప్రతియుగంలో ఆవిర్భవిస్తానని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ధర్మకృత్ ధర్మాన్ని ఆచరించువాడు. ధర్మి ధర్మాలను నిలుపువాడు, ధర్మస్వరూపుడు. సత్ సత్యస్వరూపమైనవాడు. అసత్ సత్యం కానివాడు అంటే మాయాత్మకమైనవాడు. క్షరం అంటే మార్పు స్వభావంగా కలిగినవాడు. అక్షరం నాశరహితుడు. అవిజ్ఞత అంటే ఎటువంటి వాసనలకు అనుభవాలకు లోని కానివాడు. సహస్రాంశు అంటే లెక్కింపడానికి సాధ్యం కాని కిరణాలు కలవాడు అంటే సూర్యుడు. విధాత సర్వాన్ని ధరించువాడు. పరమాత్మ ఈ జగత్తంతటిని మోస్తూ ఉన్నాడు. కృతలక్షణ అంటే శాస్త్రాలను ప్రమాణాలను ఈ జగత్తుకి అందజేసినవాడు. ఇప్పుడు 52వ శ్లోక నామార్థాలు. గభస్తినేమిహి జ్ఞానజ్యోతి అయిన భగవంతుడు అన్ని వైపులా జ్ఞాన కిరణాలను ప్రసరింపజేస్తాడు.
సత్వస్థః అంటే ప్రకాశమే తన స్వభావంగా కలవాడు, సత్వగుణాన్ని అధిష్ఠించి ఉన్నవాడు.
సింహ సింహం వంటి పరాక్రమం గలవాడు. భూత మహేశ్వర అన్ని భూతాలకు అంటే జీవులకు అతడే అధిపతి. ఆదిదేవ సృష్టికి పూర్వం నుండి ఉన్నవాడు. మహాదేవ అంటే పూజింపబడేవాడు. దేవేశ దేవతలకు ప్రభువు. దేవభృద్గురు అంటే ఇంద్రుణ్ణి శాసించువాడు.
దేవతలను పాలించే ఇంద్రుణ్ణి దేవభృత్ అంటారు.
శ్రీ మహావిష్ణువు ఇంద్రుణ్ణి కూడా ఆజ్ఞాపిస్తాడు కాబట్టి ఇంద్రునికి గురువు. దేవతలకు ఆధారమై ఉండి సర్వ విద్యలను అందిస్తాడు.
జై శ్రీమన్నారాయణ. తర్వాత భాగానికి వేచి ఉండండి.